అందరికీ శుభోదయం. ఒక కథ, అంటే జరిగిన కథే, కథ లాంటి జరిగిన కథ గురించి తెలుసుకుందాం. పల్లెటూరు వాళ్ళ మర్యాదలు ఎట్లుంటాయి, పట్నం వాళ్ళ మర్యాదలు ఎట్లుంటాయి చూద్దాం. మా అన్నయ్య వదిన ఉంటారు, మా ఇంటి పక్కకే ఉంటారు. వాళ్ళ కూతురు మెడిసిన్ అయిపోయింది. అయిపోగానే పెళ్లి చేద్దామని అనుకున్నారు. పెళ్లి చేద్దామని అనుకుంటే ఇక వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఒకటి హైదరాబాద్ నుండి ఒక సంబంధం వచ్చింది. డాక్టర్ అబ్బాయి వచ్చి అమ్మాయిని చూసిండ్రు. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, నచ్చిండ్రు, చేసుకుంటామని అన్నారు. వాళ్ళు చాలా ధనవంతులు. మా అన్నయ్య వాళ్ళేమో మిడిల్ క్లాస్, కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్. ఇక సరే అని చెప్పి భయపడ్డారు వీళ్ళు. మా వదిన, మా కోడలు, మా అన్నయ్య కూతురు ఇద్దరు చాలా భయపడ్డారు. అబ్బో ఉన్నోళ్ళ సంబంధం ఎందుకు, పెద్దవాళ్ళు ఏమంటారు, మా కయ్యానికైనా వియ్యానికైనా సమబుద్ధి ఉండాలంటారు కదా, పెద్దవాళ్ళతోటి మనకెందుకు అని పాపం మా వదిన చాలా భయపడ్డది. కాకపోతే అందరం మంచిగా నచ్చ చెప్పినాం, ఏదో ఉన్నోళ్ళ సంబంధం, అబ్బాయి బాగున్నాడు, మనం అనుకున్నట్టుగా అమ్మాయి డాక్టర్ కాబట్టి డాక్టర్ దొరుకుతాడు, పెళ్లి చేద్దాం, చెయ్యండి ఏం కాదని అందరం పాపం మా వదినకు నచ్చ చెప్పినాం. నచ్చ చెప్తే ఇక సరే అని ఒప్పుకున్నది. ఇక కూతుర్ని కూడా ఒప్పించుకున్నది. వాళ్ళకు ఆమెకు అస్సలు ధనవంతుల సంబంధం అంటే ఇష్టం లేకుండే, మనకు సరిపోయేటోళ్ళనే చేసుకుందామని అనేది ఎప్పటికీ. ఇక మొత్తం మీద పెళ్ళి అయింది. కట్నాలు లాంఛనాలు అన్నీ శక్తికి మించి బాగానే అన్నీ బాగానే చేసిండ్రు. ఇప్పుడు ఎన్ని చేసినా కానీ వాళ్ళు బాగా ఉన్నోళ్ళు కాబట్టి ఇంకా మాకు ఇంకా ఏదో తక్కువైంది అనే ఫీలింగ్లోనే వాళ్ళు ఉండేది. ఇక నన్ను 16 పండుగ నల్లపూసలు గుచ్చుతారు కదా, ఇక ఆ రోజు నాడు ఏదో కొంతమందినే తీసుకొని వచ్చిండ్రు. మా అన్నయ్య వదిన పెళ్ళి మాత్రం చాలా గ్రాండ్గా జరిపించిండ్రు. కానీ వాళ్ళు నల్లపూసలు గుచ్చిన రోజైతే ఏదో కుటుంబ సభ్యులు మాత్రమే వచ్చిండ్రు. ఇక శ్రావణ మాసంలో పెట్టే కట్నం కూడా అదే రోజు పెట్టిపోయారు. మళ్ళీ శ్రావణంలో ఇక వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చలేదు, వీళ్ళు వాళ్ళ ఇంటికి పోలేదు అన్నట్టు. ఇక ఎప్పుడు ఇక పెళ్ళయింది, అమ్మాయి మొత్తం మీద అత్తగారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక పండుగలకు ఎప్పుడన్నా పోయి పండుగలకు తీసుకొచ్చుకోవాలంటే వీళ్ళే పోయి తీసుకొచ్చుకోవాలి. కాకపోతే మళ్ళీ తీసుకుపోయేటప్పుడు మాత్రం వాళ్ళు ఎప్పుడు రాకపోదురు. తీసుకొచ్చుకోవాలి, పోయి తోలి రావాలి. ఏదైనా అవసరం ఉంటే వీళ్ళే తీసుకొచ్చుకోవాలి, మళ్ళీ వీళ్ళే పోయి తోలి రావాలి. వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఉండండి అని వాళ్ళు ఎప్పుడు అనరట, అనకపోదురట. వీళ్ళే సపరేట్గా తోలుదురు, కాసేపు ఉండి తిని సపరేట్గా వచ్చేద్దరు అన్నట్టు. ఇగో సంబంధం ఇట్లా నడుస్తుంది. మొత్తం మీద మా కోడలు నెల తప్పింది, బాబు పుట్టిండు. సీమంతం చాలా గ్రాండ్గా ఏర్పాటు చేసిండ్రు.
బాబు పుట్టిండు. బాబు పుట్టినాక ఒకసారి వచ్చిండ్రు అత్త మామ చూసిపోయిండ్రు. ఆ అబ్బాయి మాత్రం అప్పుడప్పుడు వచ్చేది కానీ ఎప్పుడు ఒక్క రోజు ఉండమన్నా ఉండనే ఉండడు అస్సలే, వెళ్ళిపోయేది. ఈ బారసాల రోజు అన్ని ఏర్పాట్లు మా అన్నయ్య వదిన చాలా బాగా ఏర్పాట్లు చేసిండ్రు. చేస్తే వాళ్ళు అప్పుడు కూడా ఎక్కువ మందిని ఏం తీసుకొచ్చుకోలే, ఆ బంధువులను ఎవరిని పిలుచుకొచ్చుకోలే. వాళ్ళ బిడ్డ అల్లుడు వాళ్ళ ఎవరు ఇంకొక ఇద్దరు ఎవరినో తీసుకొచ్చుకున్నారు అంతే. ఇక అందరూ ఫంక్షన్ అయిపోయింది. అయిపోయినాక అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినరు. వాళ్ళు తెచ్చుకున్న వెహికల్ పాడైంది, వాళ్ళదే పాడైంది. పాడైతే మా ఊర్లో మెకానిక్ లేకపోతే వేరే పక్క బస్తీ నుంచి వెళ్ళి మెకానిక్ను పిలిపించిండ్రు. పిలిపిస్తే ఆ మెకానిక్ ఇక బాగా అవుతుంది అగ బాగా అవుతుంది అని చెప్పిండు. చెప్పి మొత్తం మీద సాయంత్రం అయింది, చీకటి అయింది. ఆ వెహికల్ అప్పుడు బాగు చేసిండు. ఇక వేరే వెహికల్ అన్నా మాట్లాడదామా అంటే ఇది బాగా అవుతుంది బాగా అవుతుంది అంటాడు. వేరే వెహికల్ అయినా వేరే పక్క వేరే బస్తీ నుంచి వెళ్ళి మేము తెప్పియాలి. ఇక అందుకని అది బాగా అవుతుంది అన్నాడు కదా అని చూసుకుంటున్నారు. మొత్తం మీద రాత్రి అయినాక బాగా అయింది. ఈ రాత్రి ఇక చిన్న బాబుని తీసుకుపోతామంటారు. అరే ఇంత చిన్న బాబుని తీసుకొని పోతే కష్టం కదా అన్నా కానీ లేదు లేదు మేము మా మనవన్ని తీసుకొని పోతామని అన్నారు. మొత్తం మీద అమ్మాయిని తీసుకొని పోతామన్నారు కదా, ఇక రాత్రి చిన్న బాబుని తీసుకొని పోవద్దని చెప్పి ఇక అందరూ మా ఇంకో వేరే అన్నయ్య వాళ్ళు ఇక్కడ మా వాళ్ళందరూ ఉంటారు కదా అందరూ అంటే అప్పుడు ఆ రాత్రి ఇక బలవంతం మీద ఆగిండ్రు వాళ్ళు. ఇక వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఇక మా ఇంకో అన్నయ్య వాళ్ళు, మా ఇంకో అక్కయ్య వాళ్ళు, ఇక అందరూ మా బలగం అందరూ ఉన్నారు. ఇక వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ వియ్యంపుడు ఉన్నాడు కదా అని చెప్పి ఇక అందరూ ఆయనను ఒకటే ఎంటర్టైన్ చేసుడు. ఇక కాసేపు బిగ తీసుకొని కూర్చున్నాడు కానీ ఇక తర్వాత కొంచెం కొంచెం మూవ్ అయిండు, ఇక బాగానే ఉన్నాడు. ఓ ఇక రాత్రి వదనక కార్డ్స్ ఆడుకుంటా ముందు ముందు రూమ్లో మగవాళ్ళు, ఇక వెనక ఆడవాళ్ళు. ఇక ఆడవాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటా కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు. ఇక కొంత కాసేపు ఎవరికి వాళ్ళు ఇట్లా బిగ తీసుకొని ఉన్నారు కానీ ఇక తర్వాత మంచిగానే మూవ్ అయినరు. మొత్తం మీద ఓ రాత్రి 1 గంట వరకు అందరూ చక్కగా సరదాలు నవ్వులు ఇక గోల గోల అంతా చాలా చక్కగా గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇక పక్క దగ్గర దగ్గర ఇండ్లే కదా అందరివి, మేము మళ్ళీ ప్రొద్దున వస్తామని చెప్పి మా వాళ్ళందరూ వెళ్ళిపోయిండ్రు. మేము కూడా వచ్చేసినాం. ఇక వాళ్ళ ఇయ్యంపుడు ఇయ్యపురాలకు వీళ్ళ బెడ్రూమ్ ఇచ్చిండ్రట మా అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళది. ఇక పిల్లల బెడ్రూమ్లు వాళ్ళ బిడ్డ అల్లునికి ఇంకా వేరే వాళ్ళు వాళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చుకున్నారు కదా, వాళ్ళందరికీ ఇక ఇచ్చిండ్రట. వీళ్ళు ఏదో ఒక సందర్భంలో వాళ్ళ ఇంట్లో ఏదో చిన్నది అకేషన్ అయితే సాయంత్రం పూట ఇక రాత్రి రాలేక అక్కడ ఉంటే వాళ్ళైతే ఎవరి బెడ్రూమ్లలో వాళ్ళు పడుకున్నారట. వీళ్ళకు హాల్లో ఒకటి చాప వేసి దాని మీద బెడ్షీట్ వేసి ఇక పడుకోమన్నారట. ఇక కాకపోతే వాళ్ళు అట్లా చేసిండ్రని ఇక మనమైతే అట్లా చేయం కదా. మా అన్నయ్య వదిన వాళ్ళు చాలా చక్కగా వాళ్ళకి అన్ని మర్యాదలు చాలా బాగా చేసిండ్రు. చేస్తే ఇక మళ్ళా పడుకున్నారు అందరు. పడుకున్నాక తెల్లారి మళ్ళీ మా ఇంకో అన్నయ్య వాళ్ళు వచ్చి మా ఇంటికి రావాలి మీరు, మా ఇల్లు చూడాలని చెప్పి మా కోడలు వాళ్ళ మామగారిని అత్తగారిని వాళ్ళందరినీ తీసుకొని పోయి టీ టిఫిన్ చేయించి మళ్ళీ తీసుకొని వచ్చిండ్రు. ఇక అప్పుడు మా వదిన వాళ్ళ వియ్యపురాలు చెప్తుందట, సారీ వదిన, నిజంగా మీరు మీ మర్యాదలు చూసి నాకైతే నిజంగా మతిపోయినంత పని అవుతుంది. మీరు ఎప్పుడు వచ్చినా కానీ మీరు పల్లెటూరు వాళ్ళని మీకు ఎప్పుడు నేను విలువ ఇయ్యలేదు, మేము విలువ ఇయ్యలేదు, మిమ్మల్ని సరిగ్గా గౌరవించలేదు. సారీ వదిన, ఏమనుకోకండి, నిజంగా నేను సిగ్గుపడుతున్నా మా ప్రవర్తనకు అని అన్నదట. అంటే అయ్యో అదేంటి వదిన మీరు అట్లా అంటారు, పెద్దవారు అట్లా మాట్లాడకండి, మీరు ఏదో మా అదృష్టం బాగుండి ఈరోజు ఇక్కడ ఉన్నారు, మేము మిమ్మల్ని చూసుకునే అదృష్టం దక్కింది మాకు, మీరు అట్లా మాట్లాడకండి వదిన అని మా వదిన అన్నదట. మొత్తం మీద ఆ రకంగా వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యిండ్రు. ఎప్పుడన్నా మా వదిన పోయినప్పుడు చూస్తే వాళ్ళ వియ్యపురాలికి, మా కోడలు వాళ్ళ అత్తగారికి షుగర్ ఉన్నదట, బీపీ ఉన్నదట, ఇంకా ఇంకా ఏవో జబ్బులు ఉన్నాయట. ఏమైనా ఈ రెడీమేడ్ జ్యూసులు అంటే ఫ్రూటీ లాంటివి, మజాలు లాంటివి ఉంటాయి కదా, అవి తాగుతుంటుందట. అయ్యో వదిన ఆరోగ్యం పాడవుతుంది అవి తాగొద్దు అని అంటే, పల్లెటూరు వాళ్ళకు ఏం దొరకక ఏం తాగరు, మేము ఇట్లనే తాగుతాం అని అన్నదట. ఇక మళ్ళోసారి పెద్ద రాత్రి 10ంటికి డిన్నర్ చేస్తూ ఉంటే, గంత లేటుగా చెయ్యొద్దు వదిన, మీకు ఆరోగ్యం బాగుండదు కదా, మీరు ఎర్లీగా తినండి, 7 వరకే తినేసేయండి అని చెప్తే, పల్లెటూరు వాళ్ళు గట్లనే తింటారు కానీ మేము గట్ల తినం, మాకు అటువంటి గట్లుండే మా అలవాట్లు పిచ్చిగా అని అన్నదట. అమ్మో ఇక ఈమెకు ఇంకొకసారి చెప్పడం వేస్ట్ అని మా వదిన ఎప్పుడు ఏం చెప్పే ప్రయత్నం చెయ్యలేదట. అగో అట్లా సిటీ వాళ్ళం అనేది వాళ్ళది వాళ్ళే ఫీల్ అవుతారు. వాళ్ళకి వాళ్ళ అలవాట్లే గొప్పవి అనుకుంటారు, వాళ్ళ తినే విధానమే గొప్పవి అనుకుంటారు, వాళ్ళకి వాళ్ళే అట్లా ఫీల్ అయిపోతారు. కానీ ఎంతైనా కానీ మర్యాద అంటేనే పల్లెటూళ్ళు. పల్లెటూళ్ళు వాళ్ళు మర్యాద చేసిన ఒక్కళ్ళ ఇంటికి ఒక బంధువు వస్తే చుట్టుపక్కల అందరికీ బంధువు వచ్చినట్టే. ఇక అల్లుడు వస్తేనైతే ఊరికే అల్లుడు వచ్చినట్టు కదా. అంటే ఎంతైనా మర్యాద అంటే పల్లెటూర్లే. ఏమంటారు?